కూటమీపర్భుత్వం వచ్చి ఆరు ఏంటంటే అయింది వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే కూటమి ప్రభుత్వం పరిస్థితి ఈరోజు మాకు ఓటు మీరు వేసి మాకు ఓటు వేసి మీరు గెలిపిస్తారా మేము అందు చూస్తామని స్టేజ్లో ఉన్నారు ఎక్కడ చూసినా ప్రజల మీద కక్ష సాధింపు చర్యలు అన్ని రకాలుగా వాళ్ళకి హింస పెడతా అన్ని రకాలుగా రేట్లు కానీ అన్ని పెంచేసి వాళ్ళకు మామూలు జీవితం గడిపే వాళ్ళకు కూడా గడపనీయకుండా ఓటేసినందుకు శిక్ష ఎట్లా అనిపిస్తూ ఉండరా ప్రజలు అట్లా అనుభవిస్తూ ఉండరు ఇప్పుడు మనం మెయిన్గా చేయాల్సిందేమంటే ఇంత వీధంతా చేశారు ఇంత చేసిన తర్వాత దానికంటే ఎక్కువ బలైంది ఎవరు అంటే రైతులు ఎక్కువ బలైతూ ఉంటారు దీనికి రైతులు ఎక్కువ బలైతూ అవుతూ ఉంటారు దానికి ఈరోజు వాళ్ళ జీవితాల్లో వచ్చింది వాళ్ళ తేమ శాతంతో ముడిపెట్టి ఆడ తేమ శాతం వాళ్ళ రైతులకు తేమ శాతంతో ముడిపెట్టి అక్కడ వాళ్ళ జీవితాలను డిసైడ్ చేస్తూ ఉంటారు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు ఇక లోకల్లీ కూడా టమాటా పంటలు కానీ విపరీతంగా డోన్ అయిపోయినాయి మా మదనపల్లి సరౌండింగ్స్లో ఉండే రైతులందరూ చెడిపోయినారు వాళ్ళకి ఎవరని ఆదుకునే నాది లేకుండా పోయింది ఈరోజు వాళ్ళ బాధలు చెప్పుకోవాలంటే ఎవరికి పోయిన మేము చెప్పాలా ఎవరికి పోయి మేము మాట్లాడాలనేది కూడా వాళ్ళు అయోమయంగా ఉంది ఇది కాకుండా వాళ్ళు ఏదో అలా ఆర్బీకేల్లో ఉండి ఇంత మన జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీఐ వ్యవస్థను తీసుకుని వచ్చేసి అన్ని సచివాలయాలలో ఆర్బీఐలను పెట్టి అక్కడ ఏదైనా వాళ్ళు ఉంటే వాళ్ళందరూ ఒక చోట కూర్చొని వాళ్ళ ప్రాబ్లం డిస్కస్ చేసుకునే పరిస్థితి ఉండింది ఈరోజు ఆర్బీకే వ్యవస్థని కూడా ఆల్మోస్ట్ మొత్తం నిర్వీర్యం చేసారు ఎక్కడ కూడా ఏ యాక్టివిటీ కూడా లేదు ఇప్పుడు తాళలేసేదే ఇది ఉంది అది కాకుండా ఈ రైతులు ఏదైనా చిన్నతర వాళ్ళకి ఏదైనా పనులు ఉండయి మేము వన్ బీలు చేసుకోవాలా మేము పాస్బుక్లు చేసుకోవాలంటే ఇక్కడ ఆడ పోయినామంటే మితి మీరిన అవినీతి మితి మీరిన అవినీతి వాళ్ళు కూడా లాస్ట్కు తల పట్టుకొని కూర్చున్నారు అందరికంటే ఈ వ్యవస్థలో ఈ కూటమి సర్కార్ వ్యవస్థలో ఉండేది రైతులే కాబట్టి అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఫస్ట్ రైతుల నుండి స్టార్ట్ చేసినారు ఈ ఉద్యమాన్ని రైతు నుండి ఫస్ట్ మేము స్టార్ట్ చేశాము ఖచ్చితంగా ఇంకా రాబోయే దినాల్లో కూడా రైతులు కానీ ఏ ఇది కూడా ఏ కంట్రీ కూడా ఏ స్టేట్ కూడా ఏ దేశం కూడా బిల్డప్ కావాలంటే ఫస్ట్ రైతు బాగుంటేనే రైతు రైతులో కానీ ఉద్యమం వచ్చిందంటే ప్రభుత్వానికి పతనం తప్పదు కాబట్టి నేను చెప్పడం ఒకటే ఇప్పుడు ఆల్మోస్ట్ మొత్తం స్టార్ట్ అయిపోయింది ఈ పతనం స్టార్ట్ అయింది ఇంక ఇక్కడ నుండి ప్రభుత్వం కంటిగా ఉంటుంది ప్రభుత్వంలో ఉన్న లేకపోయినా రైతుల పక్క నిలిచే పార్టీ కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీనే కాబట్టి ప్రజలు కూడా అది గమనిస్తూ ఉన్నారు కాబట్టి వాలంటీర్గా చాలామంది ఇక్కడ ఆల్మోస్ట్ రాజంపేట పార్లమెంట్ నుండి వాలంటీర్గా వచ్చి దీన్ని సక్సెస్ చేశారు కాబట్టి ఇప్పుడు మేము మెమరాండం కలెక్టర్ గారికి ఇస్తున్నాము అన్ని రకాలుగా కూడా ప్రజలకు మేము అండదండలుగా ఉంటామని చెప్పి సభాపంగా తెలుసుకుందాం